Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా మనం ప్రతిరోజు దేవుని వాగ్దానం చదువుకుంటూ ముందుకు కొనసాగుతా ఉన్నాం. ఆసక్తిగా మీ అందరూ ఫాలో అవుతున్నందుకు ఎంతగానో సంతోషపడతా ఉన్నాం. మరలా మనం దేవుని వాక్యం చదువుకొని ఈ నూతన దిన ఆశీర్వాదాలు పొందుకుందాం. అందరం కలిసి బైబిల్ గ్రంథం తీసి యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. చదువుకుందాం.
ఆయన నీ మొర విని
ఆయన నీ మొర విని
నిశ్చయముగా నిన్ను కరుణించును.
నిశ్చయముగా నిన్ను కరుణించును.
ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును.
ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ మానవుని యొక్క మొర వినటానికి సిద్ధంగా ఉన్నాడని సంగతి భక్తులు తెలియజేస్తా ఉన్నారు. దేవుడు మనిషి కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు మొరపెడితే వినాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనుషుల కాడికి వెళ్ళి మీ కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ చెప్పి సమస్యను ఇంకొంచెం పెంచుకుంటున్నారు తప్ప సమస్యను తొలగించుకునే మార్గం దేవుడు మనుషులు వెతకట్లేదు. అసలు నీ కష్టం, నీ ఇబ్బంది, నీ వేదన మనుషులతో చెబితే ఇంకొకరు సమస్య పెరుగుతుంది తప్ప సమస్య తొలగిపోదు. అయితే దేవుని కాడికి వచ్చి నువ్వు మొరపెట్టగలిగితే ఆయన నీ మొర విని నిశ్చయముగా నీకు ఉపకారం చేసే దేవుడు, నీకు ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు ఆయన. నీ మొరకు చెవియొగ్గి ఆలకించే దేవుడు ఆయన. నువ్వు ఎట్లాంటి కన్నీళ్ళలో ఉన్నావో, ఎట్లాంటి ఇబ్బందిలో ఉన్నావో, ఎందు నిమిత్తం దుఃఖపడుతూ ఉన్నావో, దేని కొరకు ప్రార్థిస్తూ ఉన్నావో, నువ్వు దేని కొరకు మనుషుల కాడికి వెళ్ళి ఎలుగెత్తి ఏడ్చి చెప్పుకుంటూ ఉన్నావో దాన్ని ప్రభు సన్నిధిలో పెట్టు. ప్రభువా నాకు సహాయం చేయి దేవా అని ఎలుగెత్తి ప్రార్థన చేయి. మనుషుల ముందుకెళ్ళి సిగ్గు లేకుండా మనం ఎన్నో మార్లు ఏడిచాం, వాళ్ళ చేతులు పట్టుకొని బతిమాలాం, కాళ్ళు పట్టుకొని బతిమాలాం, కరుణించమని ఏడుకున్నాం. ఆశ్చర్యం ఏందో తెలుసా? మనుషులలో కనికరం ఉండదు. వాళ్ళు నీ మొరకి కనీసం చలనం కూడా చలించను కూడా చలించరు. నీ కష్టాన్ని చూసి ఇంకా నవ్వుకుంటారు, ఎగతాళి చేస్తారు, గేలి చేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విషయాన్ని గమనించండి. నీ గుండెలో ఉన్న వేదన, నీ కళ్ళల్లో ఉన్న కన్నీళ్లు దేవుడు చూస్తున్నాడు. కాకపోతే నువ్వు ప్రభు కాడికి వచ్చి మొరపెట్టలేక మనుషులతో చెప్పుకుంటున్నావు. అయితే ప్రభు నువ్వు వచ్చి ఒక్కసారి ప్రార్థన ప్రార్థన చేయగలిగితే నీ మొరకు చెవి యొగ్గి ఈని సహాయం చేయాలని దేవుడు ఎదురు చూస్తా ఉన్నాడు. హన్నా దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు సహాయం చేయలేదా? దావీదు.